పవిత్ర జయరాం విషయంలో తన రెండవ భర్త చంద్రకాంత్ షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడు. నిజానికి పవిత్ర జయరాం ఇద్దరు పిల్లలు కూడా తనతోనే ఉంటూ ఉంటారు. అయితే తను షూటింగ్ సమయంలో అలాగే హైదరాబాద్కి వచ్చినప్పుడు తను చంద్రకాంత్తో ఉంటూ ఉంటారనమాట. అయితే ఇది మనకు తెలిసిన సమాచారం. దీనిలో కొన్ని మార్పులైతే కొన్ని ఉంటూ ఉంటుంటాయి. అయితే ఇద్దరు పిల్లలు కూడా వాళ్ళ చదువుల నిమిత్తం, వాళ్ళకి సంబంధించిన ఉద్యోగాల నిమిత్తం వాళ్ళ వాళ్ళ పనుల్లో ఉన్నారు. అయితే ఇక ఇప్పుడు ఇద్దరు పిల్లలకి కూడా తల్లి దూరం అయిపోవడంతో చంద్రకాంత్ ఆ ఇద్దరు పిల్లల బాధ్యత తీసుకున్నాడు. నిజానికి చంద్రకాంత్కి చాలా తీవ్రమైన గాయాలయ్యాయి. తన చేతికి, తలకి చాలా విపరీతమైన గాయాలయ్యాయి. దాంతో ఒక్కసారిగా వాళ్ళ కుటుంబంలో ఆ ఒక పెద్ద విషాదం చోటు చేసుకుంది. అయితే చంద్రకాంత్కి అలా అయ్యేసరికి తను షాక్కి గురయ్యి హార్ట్ కార్డియాక్ అరెస్ట్తో చనిపోయింది. అయితే ఇక ఇప్పుడు చంద్రకాంత్ చెప్పిన మాటల ప్రకారం ఆ ఇద్దరు పిల్లల బాధ్యత తానే చూసుకుంటానని, తల్లి లేని లోటును తాను తీరుస్తానని చెప్పడం అందరినీ కంటతడి పెట్టేలాగా చేస్తుంది. అయితే ఇక ఈ పిల్లలిద్దరికీ మొదటగానే తన కన్న తండ్రి దూరం అయిపోయాడు. ఆ తర్వాత ఇప్పుడు కన్న తల్లి శారీరకంగా కూడా దూరం అయిపోయింది. ఇక ఇప్పుడు మొత్తం బాధ్యతలు చంద్రకాంత్ తీసుకుంటానని చెప్పడం జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.